రాష్ట్ర వ్యాప్తంగా మన్యం ప్రాంతాల్లో ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీలకు వంద శాతం ఉద్యోగాలు కల్పించాలంటూ ఐటీడీఏల వద్ద జరుగుతున్న రిలే నిరాహార దీక్షల్లో భాగంగా నేడు రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ రామారావు ద్వారా మాట్లాడుతూ ఆదివాసీ ప్రాంతాల్లో వందకు వంద శాతం గిరిజనులకు ఉద్యోగ ఆదివాసీ ప్రాంతాల్లో వందకు వంద శాతం గిరిజనులకు ఉద్యోగాలు కల్పించాలనే డిమాండ్తో ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న ఐటీడీఏల వద్ద రిలే నిరాహార దీక్షలు రెండవ రోజుకు చేరుకున్నాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల్లో భాగంగా గిరిజనులకు ఇచ్చిన హామీని తక్షణమే నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇప్పటికే ఆదివాసీ ప్రాంతాల్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఎక్కువై గిరిజనులు పూర్తి స్థాయిలో నట నష్టపోతున్నారని జీవో నెంబర్ మూడు లాంటి ప్రతిష్టమైన జీవోని ఇప్పటికే రద్దు చేసిన కారణంగా గిరిజనులు పూర్తిగా నష్టపోతున్నారని, ఈ దిశగా ప్రభుత్వాలు స్పందించి తమకు న్యాయం చేయాలని ప్రత్యేక ఆదివాసీ స్పెషల్ డిఎస్సి ప్రకటన చేస్తూ ఆదివాసీలతోనే వంద శాతం ఉద్యోగాలు ఆదివాసీలతోనే భర్తీ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. అటువంటి పరిస్థితి లేని పక్షంలో ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ గిరిజనుల సంఘాల నేతలతో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామంటూ ఆయన హెచ్చరించారు.
నియామకాల చట్టం చేయాలి. ఈ చట్టం చేయడానికి ముందు డిఎస్సిని ఏర్పాటు చేసి తీర్మానం చేసి ఈ ఉద్యోగ నియామకాల చట్టం చేయడానికి పూనుకోవాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండు. రెండోది, మరి ఈ మెగా డిఎస్సిలో మెగా డిఎస్సిలో జనరల్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ జీవో number పదిహేను పదహారు ద్వారా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ నుంచి ఈ ఏజెన్సీ పోస్టులను పూర్తిగా మినహాయించి దానికి షెడ్యూల్ ప్రాంతానికి మళ్ళీ వేరే ప్రత్యేకమైనటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మా అభ్యర్థన. ఈ ఇది ఈ ప్రత్యేకమైనటువంటి అజ్యో ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి పరిపాలన వ్యవస్థ ఉంది కనుక ఆ చట్టాలకు లోబడి రాజ్యాంగం చెప్పిన విధంగా రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఒకటి ప్రకారంగా ఏర్పడినటువంటి ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి హక్కుల్ని పరిరక్షించడానికి కోసం ఈ గురుతరమైనటువంటి బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఎన్టీఆర్ గారి ప్రభుత్వం నుంచి మా చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఇది తెలుగుదేశం ప్రభుత్వమే చొరవ తీసుకొని ఆదివాసీలకు ఎంతో న్యాయం చేసింది, మరి ప్రయోజనం చేకూర్చింది.